అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, మనం ఏదైతే మదీనా మునవర యొక్క మహత్యాలు తెలుసుకుంటున్నామో దీనిలో భాగంగా ఈరోజు ఆరవ భాగాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. మదీనా మునవ్వరాలో శుభం గురించి అంటే బరకత్ గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థన చేశారు. అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రార్థిస్తూ దువా చేస్తూ ప్రవక్త వారు అన్నారు, ఓ అల్లా, మదీనా మునవ్వరాలో మక్కా పట్టణం కన్నా రెట్టింపు శుభాన్నివ్వు. మక్కాలో ఎలాగో బరకత్ ఉంటుంది, శుభం ఉంటుంది, కానీ దానికంటే కూడా రెట్టింపు బరకత్ అది మదీనాలో ఇవ్వు అని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చేశారు. అలాగే అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖిస్తున్నారు హదీస్, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు పంట మొదటి ఫలాన్ని తీసుకొచ్చినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రార్థించేవారు, ఓ అల్లా, మా మదీనాలో శుభాన్ని ప్రసాదించు, అంటే బరకత్ ప్రసాదించు, మా ఫలాల్లో సా మరియు ముద్దులలో శుభాన్ని ప్రసాదించు, ఒక శుభంతో పాటు మరొక శుభాన్ని రెట్టింపు శుభాన్ని ప్రసాదించు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దువా చేసేవారు. ఇది సహీ ముస్లింలో 1373లో ఈ యొక్క హదీస్ వస్తుందన్నమాట. చూసారా, మదీనాలో అంత శుభం అంత బరకత్ ఎలా వచ్చింది, ఎలా వస్తుంది అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్వయంగా దువా, ఆయన దువా ఉంది అక్కడ. ఈ మాధుర్యాలు ఈ శుభాలు ఆస్వాదించేవాళ్ళు స్వయాన అక్కడ ఉండేవాళ్ళు, అక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళకి ఇవి ఇట్టే అర్థమైపోతాయి. కాబట్టి అల్లాతో దువా చేస్తున్నాను, ఓ అల్లా సుబ్హానహు తాలా, నీ యొక్క అనేక శుభాలు మేళ్ళు పొందేవాళ్ళు మమ్మల్ని చేర్చు అల్లా. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.